హాయ్ హలో భోజన ప్రియులకు స్వాగతం అండి. టుడే ఈ 4 ఐటమ్స్తో ఒక రెసిపీ చేస్తాను చూడండి. ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు బాలామృతం అండి, చీనీ పిండి, ఇందులో కాస్తంత గోధుమ పిండి వేసుకుంటున్నా. మీకు నచ్చితే రైస్ పౌడర్ వేసుకోవచ్చు. పంచదార, రుచికి సరిపోయే సాల్ట్, వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలి. ఇందులో కాస్తంత వాటర్ వేసి దోశ పిండిలా కలిపేసుకోవాలండి. ఇదండి ఇలా కలుపుకోవాలి. ఇది చాలా మంచి స్మెల్ వస్తుందండి. చీనీ పిండి మన అంగన్వాడీలో ఇస్తారు కదండి బాలామృతం, అదే. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుంటున్నా. కాస్తంత ఆయిల్ వేసుకోవాలి. ఇదండి చిన్న చిన్నగా ప్యాన్ కేకులా వేసుకోవచ్చు. ఇదండి ఇలా చిన్న ప్యాన్ చేసుకోవాలి. ఇలా ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. చాలా బాగుంటాయండి ఇవి. ఇదండి చూసారా, నచ్చాయండి. వెళ్ళే ముందు ఒక లైక్ చేసి వెళ్ళండి. చాలా ఆరోగ్యం అండి, చాలా బలం కూడా ఈ ఫుడ్.